సౌండ్ ఎలా వస్తుంది, కరకర వస్తుంది కదా, స్మూత్గా క్రిస్పీగా ఉన్నట్టు అనమాట. ఇలా సౌండ్ వస్తే తింటుంటే కింద పడిపోయింది. ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి నిజంగా. మీరు ట్రై చేయండి. రెగ్యులర్గా ఎండుమిర్చితో చేస్తారు కదా, ఈసారి పచ్చిమిర్చితో చేసి చూడండి, మీకు నచ్చుతాయి. బాగుంది. అందుకే ఎక్కువ క్వాంటిటీ చేశాను, కొంచెం ఎక్కువ, ఒక 15-20 డేస్ వరకు మంచిగా అప్పుడప్పుడు తినేయచ్చు అనమాట. చూడండి, సింపుల్గా వచ్చేస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా మొత్తం ఒత్తుకున్న తర్వాత ఆయిల్ ఒకటేసారి వేసుకోవచ్చు. పిల్లలు తింటారు కాబట్టి చిన్న చిన్నగా ఒక్కొక్కటి తినవచ్చు అనమాట. ఓకే, 2 కావాలి జర చిన్నగా ఉంటే మంచిగా పట్టుకోవడానికి వస్తాయి ఈజీగా. ఇలా రెడీ అయిపోయాయండి పచ్చిమిర్చితో చేసినటువంటి murukulu అన్నమాట. చాలా బాగున్నాయి. ఇందులో పజ్జొన్న పిండి కలిపాను కాబట్టి సూపర్గా ఉన్నాయండి. హెల్దీ అండ్ tasty murukulu. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా అవుతున్నాయి. ఒకసారి నిజంగా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా ట్రై చేశారో లేదో తెలియదు కదా, ఈసారి ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి కదా, పచ్చిమిర్చితో చేసిన వంటలు ఎంత బాగుంటాయండి. ఇప్పుడు మనం వంకాయ కూరలో కానీ కొన్ని చట్నీలు కానీ చేస్తే ఎంత టేస్టీగా ఉంటాయి, అద్భుతం కదా. అలాగే murukulu కూడా మహా అద్భుతంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నిజంగా ఈ ఎక్స్పెరిమెంట్ నేను చేశాను అంటే నాకు ఆలోచన వచ్చింది, ఎండుమిర్చితో చేస్తే బాగుంటాయి కదా, పచ్చిమిర్చితో చేస్తే ఎలా ఉంటాయి అనేది ఆలోచించి ఒకసారి ట్రై చేసిన, మంచిగా వచ్చినాయి. సెకండ్ టైం కూడా ట్రై చేశాను అనమాట. మనం పచ్చిమిరపకాయలు అంటే కారానికి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే పావు కేజీ వేస్తున్నాను, కొంచెం ఎక్కువ పిండి వేస్తున్నాను కాబట్టి. అలాగే కొద్దిగా సాల్ట్, ఎందుకంటే మళ్ళీ వాటర్లో వేసి బాయిల్ చేసేటప్పుడు వేస్తాం కాబట్టి సాల్ట్. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి చేదు రాకుండా ఉండడానికి సాల్ట్ వేసిన. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులోనే, ఎందుకంటే ఇంకొంచెం మిక్స్ అవుతుంది కాబట్టి మనకు murukulu చేసేటప్పుడు హోల్స్లో తట్టకుండా ఉండడానికి ఇంకా స్మూత్ అవుతుంది. ఓకేనా. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు వీటిని సన్నగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా సన్నగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అప్పుడు సన్నగా ఉంటేనే మనకు మురుకుల పీటలో హోల్స్లో తట్టదు. పిండిని ఉప్పుకోవాలి. ఉప్పుకోవాలంటే వాటర్ బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ గ్లాస్తో వాటర్ పోసాను కదా, 2 గ్లాసుల వాటర్కి 3 గ్లాసుల పిండి వేసుకోవాలి. ఓకేనా? ఏ గ్లాస్తోనైతే మనం పిండి తీసుకుంటున్నామో ఆ గ్లాస్ తోటి వాటర్ పోసుకోవాలి. నీళ్ళు మరిగించేటప్పుడు ఇందులో ఆయిల్ వేయాలి. ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి, అందాజ చొప్పున. దీనికి ఇంత అనేది ఏం లేదు, ఎందుకంటే నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి కొంచెం అందాజ కొద్ది వేస్తున్నాను. ఈ గ్లాస్తోని వాటర్ తీసుకున్నాను కదా, 2 గ్లాసుల వాటర్కి 3 గ్లాసుల పిండి వేస్తున్నాను నేను. ఈ పిండి బియ్యం పిండి ప్లస్ పజ్జొన్న అంటే తెల్ల జొన్నల పిండి యాడ్ చేశాను. 1 కిలో బియ్యం, 1 కిలో జొన్నలు రెండు కలిపి పట్టించాను అనమాట. జొన్న పిండి యాడ్ చేశాను. రెగ్యులర్గా ఎప్పుడూ బియ్యం పిండితో చేస్తాను కదా, అప్పుడప్పుడు నేను జొన్న పిండితో కూడా murukulu చేస్తానంట. ప్యూర్ జొన్న పిండితో చేస్తాను, అలాగే బియ్యం పిండి జొన్న పిండి కూడా కలిపి చేస్తాను అనమాట. ఏ ఒక్కటి కాకుండా అలా బియ్యం పిండితో ఒకసారి చేస్తాను, జొన్న పిండితో ఒకసారి చేస్తాను, రెండు కలిపి కూడా ఒకసారి చేస్తాను అనమాట. ఈ పిండి మీకు కొంచెం అంటే బియ్యం పిండి ఉన్నట్టుగా ఇలా ఫ్రీగా పడతలేదు, అందుకే ఇది జొన్న పిండి అనమాట. చూడండి, మన బియ్యం పిండి అయితే మంచి మెత్తగా ఇట్లా ఏమంటారు దాన్ని, అట్లా వచ్చేస్తుంది. ఇది కొంచెం ముద్ద ముద్దలాగా లేదా, ఇది జొన్న పిండి యాడ్ చేస్తే ఇట్లా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం వాము ఎక్కువనే వేసుకోవచ్చు. మురుకులలో వాము జీలకర్ర ఉంటే బాగా అనిపిస్తుంది. ఇక నువ్వులు మాత్రం చాలా ఎక్కువ వేస్తున్నానండి. ఇవి కూడా నేను 1 కేజీ తీసుకొచ్చి మంచిగా కడిగి బయట ఎండలో ఆరబెట్టి డబ్బాలో ఎత్తి పెట్టుకుంటాను. అప్పుడు యూజ్ చేశాను అనమాట నువ్వులు. ఇక జీలకర్ర అన్నిటికంటే నువ్వుల క్వాంటిటీ ఎక్కువ వేస్తాను, ఎందుకంటే నువ్వులు కొంచెం పిల్లలు తింటే కూడా మంచిగా ఉంటుంది, ఐరన్ కాబట్టి నాకు నువ్వులు ఎక్కువ ఉంటే ఇష్టం అనిపిస్తుంది మురుకుల్లో. కొద్దిగా వంట సోడా అండి, ఇది వంట సోడా వేయడం వల్ల murukulu చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. ఈ మధ్యలో ఈ ట్రిక్ నేను తెలుసుకున్నాను. వంట సోడా ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. మిర్చీలలో దాంట్లో దీంట్లో వేస్తాం కదా, ఎక్కువ క్వాంటిటీ అందులో వేస్తాము, ఇందులో కొంచెం తక్కువ వేస్తే సరిపోతుందండి, ఏమీ కాదు. సోడా వేయడం వల్ల murukulu ఏంటి అని అనుకోవచ్చు మీరు, ఏమీ కాదు. కొంచెం లైట్గా వేసి మీరు చూడండి, చాలా బాగా వచ్చేస్తే మీకు తేడా తెలిసిపోద్ది, బాగుంటాయి. కొంచెం వేస్తే ఏం కాదండి, ఎక్కువ కాదు. మళ్ళీ వాటర్ మరిగిపోతున్నాయి కదా అండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఉంది కదా, దాని పేస్ట్ని ఇందులో వేద్దాం. ఎందుకంటే పిండిలో వేస్తే ముద్దలు ముద్దలు అయిపోతుంది, వాటర్లో వేస్తే కొంచెం ఉడికినట్టు అవుతుంది, బాగుంటుంది.
జస్ట్ వేయగానే బంద్ చేయొచ్చు, ఇక స్టవ్ అవసరం లేదండి. ఇక ఈ వాటర్ని మనం పిండిలో వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ వాటర్ని మనం ఆ పిండిలో వేసేద్దాం. నువ్వులు, జీలకర్ర, వాము మంచిగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసిన వాటర్, వేడి వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు పోసేద్దాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుదామండి. ఎక్స్పెరిమెంట్ చేసేసిన ఆల్రెడీ సక్సెస్ అనమాట. సూపర్గా టేస్ట్ అయినాయి, మంచిగా అనిపించింది. అందుకే ఈసారి చెయ్యాలి అని చేస్తున్నాను. అది కూడా వీడియో తీస్తూ మరీ చేస్తున్నాను. అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్ పెట్టొచ్చు, మనమైనా టైంపాస్ ఈవినింగ్ తినొచ్చండి. ఇంట్లో చేసుకున్న స్నాక్స్ ఏవైనా మంచి హెల్తీగా ఉంటాయి బయట కొనుక్కునే దానికంటే. వేడివేడి పిండినే మనం ఇలా ముద్దలు చేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే ఎండిపోతుంది కదా. అలా ఎండిపోకుండా ఉండాలంటే ఇలా ముద్దలు చేసి పెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ పిండి చూస్తే అర్థమై ఉంటుంది. ఎప్పుడైతే పిండి ఇలా కలుపుకుంటామో murukulu మంచిగా కరకరలాడుతూ వస్తాయి, లోపల బొంగు వస్తుంది అనమాట. బొంగొచ్చే murukulu క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మనం బొంగొచ్చేలా murukulu చేసుకుంటే చాలా బాగుంటాయి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంటుంది. ఇలా వేడివేడి పిండిని ముద్దలు పెట్టుకుంటూ ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి ఒక్కరే murukulu, అంత పెద్ద కష్టం ఏముండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేనైతే పిల్లలకు చేసిస్తూనే ఉంటా. ఇలా మంచిగా ఎంత పిసుక్కుంటే పిండి అంత బాగా వస్తాయి murukulu. కలపడం అంటే జస్ట్ ఇలా కలపడం స్టైల్ అనొచ్చా అని అనుకుంటారు కదా. కలపడం అంటే ఇట్లా పిసకడం అంటే ఇలా పిండి వేసి ఇలా బలంగా మెదపడం అనమాట, మెదగా విసకడం అనమాట. ఇట్లా మంచిగా ఇలా మర్రేసి తిర్రేసి ఇలా విసకాలి. నేనైతే పిండి పిసకడమే అంటానండి, కలపడం అని అసలు నాకు అంటే ఎక్కువగా రాదు. చిన్నప్పటి నుంచి ఈ వర్డ్స్ అలవాటు అనమాట. మా సైడ్ ఇలాగే మాట్లాడతాం. మన పిండి ఎంత బాగా పిసుక్కుంటే అంత బాగా వచ్చేస్తాయి. రొట్టెలైనా మురుకులైనా మనం పిండి పిసికిన దాన్ని బట్టే వస్తాయి. ఇలా కొట్టడం వల్ల మంచిగా పిండి అణుగుతుంది అన్నమాట. ఓ చీమ వచ్చిందిరా చిట్టి, మనం murukulu చేస్తుంటే పిండి టేస్ట్ చేయడానికి చీమ కూడా వచ్చేసింది. కొంచెం టేస్ట్ చూద్దామండి, ఎందుకంటే ఇది నార్మల్ టైం స్నాక్సే కాబట్టి పండుగలప్పుడైతే మనం దేవుళ్ళకి పెద్దలకి పెడతాం కాబట్టి అప్పుడు టేస్ట్ చూడొద్దు. ఇప్పుడు మనం మిగతా టైంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటప్పుడు టేస్ట్ చూసుకోవచ్చు అనమాట. ఏదైనా తక్కువ ఎక్కువ అయితే మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చు పిండిని.
ఉప్పు కారం సూపర్గా నోటి నిండా సెట్ అయిందండి. ఎందుకంటే రెగ్యులర్గా చేస్తాను కాబట్టి అందాజ చొప్పున వేస్తాను. ఇంత క్వాంటిటీ ఇంత క్వాంటిటీ అని మ్యాక్సిమం జర కొన్ని కొలతలకు ఉండదనమాట, హెవీ క్వాంటిటీ కాబట్టి అందాజ చొప్పున వేసేస్తే సరిపోతుంది. సూపర్గా అయింది. ఇప్పుడు ఇది ఆరిపోకుండా ఒక బట్ట కప్పేసి మనం ఆయిల్ హీట్ చేసి చేసుకోవచ్చు murukulu. ఓకేనా? మంచిగా స్టవ్ని కింద పెట్టుకున్నా మంచిగా ప్రశాంతంగా కూర్చొని ఎన్ని మురుకులైనా చేసుకోవచ్చు. మురుకుల ప్రెస్ ఇలా పంచ్లా ఇచ్చేస్తే వస్తాయి. ఇది ఆల్రెడీ ఒకసారి స్టార్టింగ్లో ఇది కొన్నప్పుడు 3 years కావచ్చు అందాజా, అప్పుడు తీసుకున్న ఫస్ట్ టైం ఒక వీడియో చేశాను. అప్పటి నుంచి దీన్ని వాడుతున్నానండి, మంచిగా పనిచేస్తుంది. ఇదైతే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. murukulu చేయాలంటే ఒకప్పుడు బాగా బలంగా ఇట్లా ప్రెస్ చేస్తేనే వచ్చేది. ఇప్పుడు tick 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 paper pin చేసినంత ఈజీగా murukulu వచ్చేస్తున్నాయి. అమ్మా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇక్కడ కొంచెం మళ్ళీ తీసుకొని ఇలా గట్టిగా మంచిగా స్మూత్గా పిసికేసుకోవాలి. కొంచెం పిండిని మాత్రం ఆరిపోనియద్దు. ఒక క్లాత్ వేసుకోవచ్చు. ఆల్రెడీ ఒక క్లాత్ నేను ఇక్కడ వేసుకున్నానని ఇక్కడ ఒక బేసన పెట్టుకున్నా. ఆల్రెడీ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కుతున్నది, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఆ లోపు ఇవి మనం ఒత్తి పక్కన పెట్టుకుందాం. ఇలా మంచిగా ఫుల్గా పెట్టుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఒకప్పుడు murukulu చేయాలంటే ఎంతో కష్టం ఉండేది కదా, రాను రాను చాలా ఈజీ అవుతుంది murukulu చేయడం కూడా. అప్పుడు ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు, మంచి క్లాత్ మంచిగా పిండుకొని మురుకుల కోసం అని మొన్న ఆల్రెడీ చేసినప్పుడు ఉతికి పెట్టుకున్నా, మళ్ళీ ఇప్పుడు దాన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఎంత సైజ్ అంటే అంత సైజ్ చేసుకోవచ్చు, ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు అండి. ఇలా చిన్నగా రౌండ్గా దగ్గరికి కొంచెం దూరంగా ఎలాగైనా చేసుకోవచ్చు.
మమ్మీ, దాన్ని నువ్వు ఇప్పుడు ఎలా తీస్తావు?
వెయిట్ అండ్ సీ, నువ్వు చూస్తూ ఉండు, నేను చేస్తూ ఉంటా, ఓకేనా?
కొంచెం ఇది జొన్నలుగా యాడ్ చేశాను కాబట్టి ఇలా ఉంటాయి అన్నమాట. అయిపోయింది, ఒక్క ఆయికి ఇన్ని వచ్చేసాయండి. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కినట్టుంది. ఒక్కొక్కటి వేద్దాం. ఇగో ఇలా ఇందాక ఎలా తీస్తామన్నావు కదా, ఇలా చూడండి. ఆయిల్ మంచిగా కాలితే అలా పైనకు పొంగుతూ వచ్చేస్తాయి. క్లోజ్.
మమ్మీ ఒకటి నేను కూడా తీయచ్చా?
జాగ్రత్త పడిపోగొట్టు. చిన్న చిన్నది తీసుకోను. అది మెల్లగా ఆల్రెడీ మాడిపోతున్నాయి. పట్టు పట్టు పడుతుంది అందులో మెల్లగా పెట్టు. నేను తొందరగా తీసేస్తావి. అబ్బో మెల్లగా బిడ్డ. ఎంతసేపు వేసేసినావు. ఇదిగో ఇది ఆయిల్ మొత్తం ఇలా అనేసుకుంటూ తీసుకోవాలి. ఇలా పెట్టేసుకుందాం. అబ్బో నా చిట్టి బొట్టికాయ మురికేస్తుందమ్మో. దాన్ని స్ట్రేట్గా పెట్టాలి బిడ్డ, వంకర ఉంటే టైట్గా రాదు. దాన్ని స్ట్రేట్గా పట్టుకో. అది ఒక చేత పట్టుకోవాలి, తింపాలి దాన్ని. అట్లా అట్లా పట్టాలి. దాన్ని రౌండ్గా దింపు, ఎడమ చేతితోని రౌండ్గా చుట్టు దింపు. వంకర పట్టొద్దు, నీకు హార్డ్గా అవుతుంది. స్ట్రేట్గా పట్టుకుంటే చాలా సింపుల్. ఇవి ఇక్కడ మారుతున్నాయి మళ్ళీ. జర్ర ఒకసారి ఇట్లా మర్రేద్దాం. చూడండి, ఓకే మంచిగా ఉన్నాయి కదా. కొంచెం ఆయిల్ ఇంకేంత వరకు ఉంచుకోవాలి. ఇలా నురుగులు ఉన్నప్పుడు తీయొద్దు. కొంచెం నురుగులు అయిపోయినాక తీసుకుంటే ఏంటంటే మనకు మంచి క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ పట్టదనమాట వాటికి. మురుకులకు ఆయిల్ ఉండయి. ఆ బురుగులు పోయిన తర్వాతనే మనం తీయాలి ముకుళ్ళ నుంచి. ఇప్పుడు ఆయిల్ అంతా అదేంటి బురుగులు పోయినాయి కాబట్టి ఇప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా murukulu అయినాయి చూడండి. ఇలా కొంచెం ఇట్లా అంటే ఏంటంటే ఆయిల్ ఏమైనా ఉంటే వీటికి వెళ్ళిపోతుంది. చూడండి.